ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, వైసీపీ అధికారం ఉన్నప్పుడు టీడీపీ సెంట్రల్ ఆఫీస్ మీద దాడి కేసులో కొత్త సజ్జల రామకృష్ణారెడ్డి గారు, దేవినేని అవినాష్ గారు నిన్న విచారణకు హాజరయ్యారు. విచారణకు హాజరైన క్రమంలో వాళ్ళు చెప్పినటువంటి డైలాగులు, అంటే అవి కామన్ డైలాగులు అనుకోండి, అయినప్పటికీ కూడా చెప్పాలి కాబట్టి నాకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాను, ఈ డైలాగులనే చెప్పినటువంటి పరిస్థితి. ఇక పైగా పోలీసులను బెదిరించారనేటువంటి కథనాలు కూడా వినపడతా ఉన్నాయి. ఇదే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఉంటే ఎలా ఉండేది మీకు, ఇలా రకరకాలుగా మాట్లాడారనేది కూడా తెలుస్తూ ఉంది. అంటే వాళ్ళ పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో పోలీసులను బట్టలు విప్పదీస్తానని, సప్త సముద్రాలు దాటొచ్చి మీ సంగతి చూస్తానని, ఈ కామెంట్స్ అన్నీ బహిరంగంగా చేసిన విషయాలు మనం చూసాం. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా విచారణకు వెళ్ళి పోలీసులకు సమాచారం చెప్పకపోగా ఈ బెదిరించే ధోరణి అనేటువంటిది ఎలా చూడాల్సిన పరిస్థితి కనపడుతూ ఉంది.
ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం twenty twenty two October twenty ninth విధ్వంసం గావించబడింది. ఎవరి ద్వారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మోకలు విధ్వంసం చేశారు. అది ప్రత్యక్షంగా వీడియోస్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా చూశారు.
అవును
ఆ విధ్వంస కాండలో ఎవరు ఉండాలో, అక్కడ ఎవరు విచారణ ఎదుర్కొంటున్నారో వాళ్ళ ఎవిడెన్సెస్ ఉన్నాయి కాబట్టే విచారణకు పిలిచారు.
అవును
ఇందులో ఏ వన్ ట్వంటీగా ఉన్నారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ఈయనతో పాటుగా కీ రోల్ పోషించిన దేవినేని అవినాష్. సో వీళ్ళు నిన్న విచారణకి వెళ్ళినప్పుడు విచారణ సంస్థ వాళ్ళు ముప్పై ఏడు క్వశ్చన్స్ వేశారు. అన్నిటికీ మీరు చెప్పినట్టుగా మన ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ ఇచ్చిన మూడు మాటలు చెప్పారు. సహకరించలా, అంతవరకు ఓకే. ఎలా సహకరిస్తారో, ఇంకా ఎన్ని విచారణలకు అటెండ్ అవుతారో, చివరాఖరికి సహకరించాల్సిన పరిస్థితి ఏర్పడుతుందో, తద్వారా అసలు ఎవరు చేయమన్నారు ఈ పని అని అధినాయకుడు పేరేంటో వెలుగులోకి వస్తుంది ఫ్యూచర్లో. అది కొద్దిగా పక్కన పెడదాం. ఇప్పుడు మన సబ్జెక్ట్ ఏంటంటే, ప్రెస్లో విచారణ నుంచి వస్తూ ప్రెస్లో ఆయన మాట్లాడిన మాటల్లో కొన్ని అభ్యంతరకరంగా ఉన్నాయి. క్వశ్చన్ నెంబర్ వన్, ఈయన మాట్లాడింది ఏంటంటే, అసలు ఆ సంఘటన దుర్ఘటన జరిగిన రోజు నేను అసలు ఇక్కడ లేను, out of station, Badvel election మీటింగ్లో ఉన్నా అన్నారు. ఆయన చెప్పిన మాట. ఇప్పుడు నా question number one, straight question to the party and to Sajjala Ramakrishna Reddy garu and their advocate team. ఈయన అడ్వైజర్, సలహాదారుడు, అంటే పేమెంట్ తీసుకుంటున్నాడు నెల నెల. ఎవరు పేమెంట్ ఇస్తున్నారు?
గవర్నమెంట్,
గవర్నమెంట్. ఎవరు మనీ?
ప్రజల మనీ,
పబ్లిక్ మనీ. పేమెంట్ తీసుకుంటున్న వాళ్ళని జీ
సీఎం సలహాదారు, ప్రభుత్వ సలహాదారు.
జీతం కింద తీసుకుంటున్నారుగా, ఎంప్లాయీ కింద పేమెంట్ తీసుకుంటున్నారు కదా.
అవును,
మరి అటువంటి వ్యక్తి ఎలక్షన్కి ఒక పార్టీకి ప్రచారం చేయవచ్చునా?
ఓకే,
నా ఫస్ట్ క్వశ్చన్.
సెకండ్ క్వశ్చన్, ఒకవేళ చేయవచ్చు అని అంటే ఎవరన్నా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు, నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఆంధ్రప్రదేశ్లో ఈ ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్న వెంకటరామిరెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా అప్పట్లో పనిచేశాడు. ఉద్యోగం సెక్షన్ ఆఫీసర్గా వెలగబెడుతూనే ఆయన ఈ ఆంధ్రప్రదేశ్ ఆర్టీసీ ఎంప్లాయీస్ను ఉద్దేశించి ఒక సందర్భంలో ఎలక్షన్ మూమెంట్లో క్యాన్వాస్ చేశారు. అది విత్ టెక్నికల్ సబ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ తోటి ఆయన మీద అభియోగం బుక్ అయింది, సస్పెన్షన్ చేశారు. చేసినప్పుడు as per the code of conduct of Andhra Pradesh employees section nineteen one and section three one and three two ఈ violation of code of conduct ఉంది కాబట్టి ఆయన మీద చర్యలు తీసుకోవటానికి సస్పెన్షన్ చేసి ఉపక్రమించారు. ఇప్పుడు అది కరెక్ట్ అయితే అదే ప్రిన్సిపల్ ఇక్కడ అప్లై కాదా సజ్జల రామకృష్ణారెడ్డి గారికి?
ఒక్కొక్కరికి ఒక్కో నీతి ఉండదు కాబట్టి వెంకటరామరెడ్డిని ఎలా సస్పెండ్ చేశారో ఎన్నికల కోడ్ నియమావళి కింద, అదే కోడ్ కింద సజ్జల రామకృష్ణారెడ్డి గారిని కూడా అప్పుడు ప్రభుత్వ సలహాదారు పదవి నుంచి తప్పించాలి.
ఈయన కూడా మరి ఆయనకి ఈయనకు కూడా వర్తిస్తుందిగా.
అవును
ఇప్పుడు అది ఒకటి రాంగ్. రెండో అంశం, ఈయన ఎక్కడున్నా, అవినాష్ కూడా ఎక్కడున్నా, ఇప్పుడు టెక్నికల్ మనకి టెక్నాలజీ బాగా పెరిగిపోయింది. గూగుల్ టేక్అవుట్ అంటారు, రకరకాల అంశాలు ఎక్కడ ఎవడున్నా ఎక్కడున్నా పట్టేస్తున్నారు. సరే, వీళ్ళు వీళ్ళు ఇక్కడ దగ్గరలో ఉన్నారు, సెల్ ఫోన్ సిగ్నల్స్ కావచ్చు, ఏదన్నా కావచ్చు అని అడిగినప్పుడు నాకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. సరే, ఇది ఒక సబ్జెక్ట్. ఇంకొక క్వశ్చన్, పిఎస్ఆర్ ఆంజనేయుల్ని అరెస్ట్ చేశారు సీనియర్ ఐపీఎస్ అధికారి, దానివల్ల సమాజానికి అసలు ఓ పెద్ద బ్యాడ్ మెసేజ్ వెళ్తుంది అన్నారు. అంటే ఫస్ట్ టైమా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు అరెస్ట్ అవటం? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పరిపాలించిన కాలంలో సీనియర్ ఐఏఎస్ శ్రీలక్ష్మి గారు జైలు జీవితం గడపలేదా వాళ్ళ దయ వల్ల?
అవును
అట్లానే తప్పు చేసినప్పుడు ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఏమైనా చదువుకొని ఉండొచ్చు, ఏ పొజిషన్ అయినా ఉండొచ్చు, ఏ కులమైనా ఉండొచ్చు, ఏ మతమైనా ఉండొచ్చు, చట్టాలు సపరేట్ ఉండవు కదా.
అవును తప్పు చేసినప్పుడు
What is wrong in arrest? తప్పు చేయటంలో రెండు అంశం రెండు అంశం పిఎస్ఆర్ ఆంజనేయులు చేసింది తప్ప తప్పున్నారా? కాదంబరి జత్వానీ కేసులో ఫ్యాబ్రికేటెడ్ క్రియేట్ చేసి కావాలని కస్టోడియల్లో నలభై మూడు రోజులు ఉంచి Vijayawada thermal power station guest హౌస్లో హింసించి కేసు మొత్తం ఫ్యాబ్రికేటెడ్ కేసు పెట్టలేదా? ఇంత జరిగిన తర్వాత ఆయన్ని సమర్థించడం ఎంతవరకు కరెక్ట్?
ఎవిడెన్స్ క్లియర్గా కనపడుతున్నప్పుడు.
ఇంకొక అంశం, ఆయన అన్నారు ఇక్కడ రెడ్ బుక్ రాజ్యాంగం జరుగుతుంది, అన్ని అక్రమం జరుగుతుంది అన్నాడు. అంటే రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఆయన ఉద్దేశం ఏంటి? నేను ఒక క్వశ్చన్ అడుగుతా. మొన్న ఈ మధ్య మాజీ ముఖ్యమంత్రి వర్యులు మాట్లాడుతూ అధికారులు ఎవరైతే ఉన్నారో పోలీస్ అధికారులు మాకు సహకరించట్లేదు, ప్ర ప్రస్తుతం ఉన్న ప్రభుత్వానికి సహకరిస్తూ ఉన్నారు, అటువంటి వాళ్ళని ఏడు సముద్రాల అవతల ఉన్నా తీసుకొచ్చి బట్టలు ఒప్పదీస్తా అన్నాడు.
అవును, ఓ పర్టికులర్ why IPS పేరు కూడా వాడాడు.
అన్నాడు కదా, వాడారు కదా. ఇప్పుడు దాన్ని ఏ బుక్ రాజ్యాంగం అంటారు మరి?
అంటే రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఏంటి? అక్రమాలు చేసిన వాళ్ళని సక్రమంగా అరెస్ట్ చేస్తాం అంటున్నారు. మరి జగన్ రెడ్డి గారు మాటల్ని ఏ బుక్ రాజ్యాంగం అనాలి మనం? మరి ఆయన అనేది వర్షను, ఆయన చెప్పే ఐడియాలజీ ఏంటి? మరి ఇప్పుడు జరుగుతున్న దాన్ని విమర్శించడానికి వీళ్ళకి ఎక్కడ నోరు వచ్చింది అసలు నాకు అర్థం కావట్లా. రెండో అంశం, విచారణకు వెళ్తున్నప్పుడు వాళ్ళు ఏదో పెళ్లికి వెళ్తున్నట్టుగా పక్కన విడదల రజని కానీ అంబటి రాంబాబు కానీ the body language ఒకసారి చూసినట్టయితే ఏ విధంగా అనిపిస్తుంది మెసేజ్? మూడో అంశం, ఆయన ఇప్పుడు వచ్చేసి ప్రజాస్వామ్యం గురించి, అక్రమ అరెస్టుల గురించి ప్రస్తావన చేస్తున్నాడు. నీతి వాక్యాలు అంటే నీతి వాక్యాలు చెప్పే సకల శాఖ మంత్రి వాళ్ళ హయాంలో చేసిన అక్రమాల గురించి ప్రస్తావించాలి కదా. రఘురామకృష్ణరాజు కస్టోడియల్ టార్చర్ సంగతి ఏంటి? చంద్రబాబు నాయుడు గారు యాభై మూడు రోజులు అక్రమంగా కేసు పెట్టి హింసించిన సంగతి ఏంటి? అచ్చెన్నాయుడు గారిని హెల్త్ బాగలేకపోతే శ్రీకాకుళం నుంచి బై రోడ్డు తీసుకొచ్చి విజయవాడ హింసించిన సంగతి ఏంటి? పట్టాభి మీద కేసు పెట్టి హింసించిన సంగతి ఏంటి? ఇవన్నీ అక్రమాలైతే
ఇళ్ళ మీద చేసిన దాడుల సంగతి ఏంటి?
అర్ధరాత్రి, అది కూడా అర్ధరాత్రి, ఇవన్నీ ఇవన్నీ గురించి ఏం ఏం అక్రమాలు, ఏది సక్రమాలు? రెండోది, ఆయన మాట్లాడుతూ ఈ కింతాటి అనే ఒక దగ్గర ఒక ఎంపీటీసీ ఒక ఉమెన్ తీసుకొచ్చి అరెస్ట్ చేశారు అన్న అక్రమంగా అన్నారు. అంటే ఒక అఫెన్స్ చేసినప్పుడు ఉమెన్ ఏంటి, మేల్ ఏంటి, చదువు ఏంటి, క్వాలిఫికేషన్ ఏంటి, పోయి కులం ఏంటి, మతం ఏంటి, ఇవి ఎందుకు తీసుకొస్తున్నారు?
స్థాయి ఏంటి?
కుల విద్వేషాలను ఎందుకు రెచ్చగొడుతున్నారు? దానికి దీనికి సంబంధం ఏంటి? అంటే ఉమెన్ అయితే తప్పు చేస్తే అరెస్ట్ చేయకూడదా?
ఏ ఉమెన్ విషయం సార్?
ఎంపీటీసీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఒక ఎంపీటీసీని టూ డేస్ బ్యాక్ అరెస్ట్ చేశారు.
ఇప్పుడు కాదు సార్, ఒక మహిళని వేధిస్తే, జత్వానీని వేధిస్తే అది కరెక్టు. ఇదే మహిళని అరెస్ట్ చేస్తే తప్పు, తప్పు చేసిన మహిళని అరెస్ట్ చేస్తే తప్పు.
ఏంటి ఇందులో లాజిక్ ఏంటి? ఆయన మాట్లాడాడు నిన్న, ఆయన మాట్లాడాడు, ఇందులో లాజిక్ ఎక్కడుంది? రెండోది, ఇప్పుడు వాళ్ళు అడిగారు క్వశ్చన్, ఇందులో ఎవరు ఉద్రేకాలని టీడీపీ ఆఫీసును ధ్వంసం చేయమని చెప్పారని, నాకు తెలియదు అంటాడు. అంటే ఓకే, ఫస్ట్ టైం కాబట్టి ఇప్పుడు రెండోసారి విచారణకు హాజరయ్యాడు, ఇంకా చాలా ముందు ఉంది, ఇన్ ఫ్యూచర్ క్రోకడైల్ ఫెస్టివల్ అంటారు కదా, ముందు ముందు పూర్తి స్థాయిలో సహకరించవలసిన పరిస్థితి వస్తుంది. అంటే ఆ రచన ఈయనే చేశారా? ఫర్ ఎగ్జాంపుల్ పోసాని కృష్ణమురళి విచారణలో ఏం చెప్పాడు? నాకు స్క్రిప్ట్ అంతా సజ్జల రామకృష్ణారెడ్డి ఇచ్చాడు అని చెప్పాడు
తండ్రి స్క్రిప్ట్ ఇచ్చాడు, కొడుకు వైరల్ చేశాడు.
కదా. మరి ఇప్పుడు ఈ సందర్భంలో ఈయనకి స్క్రిప్ట్ ఎవరిచ్చారు? అది కూడా తేలవలసిన అంశం. ఇవన్నీ ఇట్లా ఉన్నప్పుడు ప్రెస్ మీడియాకు వచ్చి ఆయన మాట్లాడిన శుద్ధపోస కబుర్లు జనం నమ్ముతారా? చేసింది గతంలో అన్ని అవకతవకలు చేసి ఇప్పుడు ఇంకొక ప్రస్తావన తీసుకొచ్చారు, ఏది? లిక్కర్ కేసు విషయం. లిక్కర్ కేసు అక్రమం అంటాడు. లిక్కర్ కేసు అక్రమం ఎట్లా అవుతుంది? అసలు డిజిటల్ పేమెంట్స్ జరుగుతున్న ఈ యుగంలో టోటల్ క్యాష్ పేమెంట్స్ తీసుకొని లిక్కర్ కేసు పూర్తిగా రిమాండ్ రిపోర్ట్లో ఆల్మోస్ట్ ఎస్టాబ్లిష్ అయింది, టోటల్ డీటెయిల్స్ ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉన్నారనేది పూర్తి స్థాయిలో క్లారిటీ వచ్చింది కదా. మరి ఇప్పటికి కూడా లిక్కర్ కేసు అక్రమం అని అంటే దానికి సమాధానం ఎవరు చెప్తారు?
సరే, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దాకా వెళ్ళింది, వెళ్ళవలసి వచ్చింది కాబట్టి, ఎందుకంటే P M L A P M L A prevention of money laundering act కాబట్టి.
Money laundering ఉంది కాబట్టి,
సరే, తర్వాత తెలుస్తుంది అది ఎవరు చేశారో, అక్రమం సక్రమం ఏదైనా కూడా. సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి జర్నలిస్టు ఇంకొక మాట మాట్లాడారు. ఆ జర్నలిస్టు సాక్షి సంబంధించిన జర్నలిస్టుని ఇల్లు సోదా చేశారు, అది తప్పు అంటాడు. అంటే సాక్షికి సంబంధించిన ఒక విలేకరి ఏదో రెడ్డి ఉంది, ఆయన్ని ఇల్లు సోదా చేశారు టూ డేస్ బ్యాక్.
ఎవరు సార్?
దాన్ని ఆయన ఖండించారు ఖండించారు అంతా మనవాళ్లే దాన్ని ఖండించారు.
రిపోర్టర్ కూడా వాళ్ళేనా?
ఎందుకు ఖండించారు అంటే దానికి వీళ్ళకి చట్టాలు వేరే ఉంటాయా? నాకు అర్థం కాక అడుగుతున్నా. ఎందుకు సోదా చేయవలసి వచ్చింది? ఇక్కడ లిక్కర్ స్కామ్లో లాస్ట్లో త్రీ డేస్ బ్యాక్ యాడ్ చేయబడ్డ కీ పొజిషన్స్ ముగ్గురు అక్కడ దాక్కుని ఉన్నారన్న సమాచారంతో సోదా చేయవలసి వచ్చింది. What is wrong in it?
అంతేగా మరి దా దాక్కున్నారని సమాచారం ఉన్నాడు పోలీసు.
అంటే మీరు పోలీసులకి నోటీస్ ఇస్తే రారు, అందుబాటులో ఉండరు, సహకరించరు. వేరే దగ్గర ఉన్నారన్న ఇన్ఫర్మేషన్ వచ్చి సోదా చేస్తే మీకు తప్పుగా అనిపిస్తుంది.
అంతే కదా సార్. ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఉన్నాడు, ఎక్కడున్నాడో తెలియదు, ఫోన్ స్విచ్ ఆఫ్. తర్వాత ఇలా చాలామంది ఉన్నారు ఆ లిస్ట్.
ఉన్నారు, కాకాని గోవర్ధన్ రెడ్డి కూడా ఉన్నారు, చాలామంది ఉన్నారు బ్యాచ్. ఓకే, సో నేనేమంటున్నా అంటే ఇటువంటి కార్యక్రమాలు ఒక పక్కన చేస్తూ ఆల్రెడీ చేసిన అక్రమాలు ప్లస్ ఇప్పుడు మాట్లాడేది దానికి రివర్సు, ఒకదానికి ఒకటి పొంతన లేదు, లింకు లేదు. ఇది ఏ ఒక్కరు కూడా హర్షించరు కదా. ఆయన మాట్లాడిన ప్రెస్లో మాట్లాడిన అంశాలు ఇన్ని రకాల యాంగిల్స్ ఉన్నాయి మనకి.
ఖచ్చితంగా. Thank you sir.
Thank you.